ఈతకు ఈతకు మధ్య వ్యవధి 12 నుంచి 12-13 నెలలు ఉండాలి. పాలు ఎండిపోయిన తర్వాత కనీసం 2 నుంచి 3 నెలలు రెస్ట్ ఉండాలి మళ్ళా ఈనడానికి. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఈతకు ఈతకు మధ్య 12 నుంచి 13 నెలల వ్యవధి, పాలకు పాలు ఎండిపోయిన తర్వాత కనీసం 2 నుంచి 3 నెలలు రెస్ట్ ఉండాలి, విశ్రాంతి అవసరం. ఈ విశ్రాంతి సమయంలోనే పొదుగు బాగా ఏపుగా పెరుగుతుంది. లోపల ఉన్నటువంటి గర్భస్థ శిశువు కూడా బాగా, దూడ కూడా బాగా ఏపుగా, అంటే చివరి 2-3 నెలల్లో ఎదుగుదల చాలా ఎక్కువ ఉంటుంది గర్భంలో. సో కాబట్టి ఈ రెస్ట్ చాలా ఇంపార్టెంట్ పశువుకి, దాన్ని గమనించుకోవాలి మన వాళ్ళు. ఇంకొక వారం 10 రోజులు ఈనుదనం కూడా మన వాళ్ళు కొంతమంది పాలు పెడుతూ ఉంటారు, అది చేయకూడదు రైతులు. ఏ పశువుకైనా శాస్త్రీయంగా ఆలోచించినట్లయితే 400 కిలోల బరువు ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. 400 కిలోల బరువు ఉన్నటువంటి ఒక ఆవుకి 25 నుంచి 30 కిలోల పశుగ్రాసం కావాలి. ఈ పశుగ్రాసం జొన్న కానీ, మొక్కజొన్న కానీ, పప్పు ధాన్యాలు కానీ, పిల్లి పెసరు కానీ, కౌపి కానీ ఇలాంటివి ఇవ్వచ్చు అనమాట. ఏది 80-20 రేషియోలో. తర్వాత 6 నుంచి 8 కిలోల ఎండుగడ్డి కావాలి, కనీసం 2 కిలోల దాణా కావాలి. ఇది మినిమం రిక్వైర్మెంట్ ఏది మన మామూలు ఆవుకి. కానీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత దాణా పెంచుకుంటూ పోవాలి మనం. 2 కిలోస్ దాణాకు బదులుగా ఇంకొక 2 కిలోస్ యాడ్ చేసినట్లయితే 4 కిలోస్, అంటే మనం ఈనిన తర్వాత 10 లీటర్ల పాలు ఇస్తుంది అనుకున్నాం. 10 లీటర్ల పాలు ఇచ్చే ఆవుకి ఎంత దాణా అయితే ఇస్తామో దాన్ని కనీసం 6 నెలల ముందు నుంచి ఇవ్వటం మొదలు పెట్టాలి మనం. 4 కిలోల దాణా 6 నెలల ముందు నుంచి మొదలుపెట్టినట్టయితే ఈనిన తర్వాత మనం 10 లీటర్ల పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అది. సో ఇలాంటి కనుక కేర్ తీసుకున్నట్టయితే ఈనేటప్పుడు సమస్యలు కూడా ఉండవు. కొన్ని ఆ పశువులకి ఈనేటప్పుడు సమస్యలు ఉంటాయి, ఎందుకంటే కండరాలు బలిష్టంగా ఉండవు, అందువల్ల ఈనే సమస్యలు వస్తాయి, డిస్టోకి అంటాం మనం. సో లోపల ఒక్కోసారి దూడ చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యకరమైనటువంటి పశు ప్రెగ్నెంట్ యానిమల్ ఈనే సమస్యలు కూడా ఉండవు. మనుషులంటే సిజేరియన్ చేస్తాం, పశువులు అన్నింటిలో సిజేరియన్ చేయలేం కదా. కాబట్టి ఈనే సమస్యలు లేకుండా ఉండాలంటే పోషక విలువ ఉన్నటువంటి ఆహారం కనీసం 30 నుంచి 40 30 కిలోల పచ్చగడ్డితో పాటు కనీసం 3 నుంచి 4 కిలోల దాణా అందిస్తూ ఎండుగడ్డి 7-8 కిలోల ఎండుగడ్డిని అందించినట్లయితే ఒకసారి డివార్మింగ్ చేసుకోవచ్చు. ఒకసారి డివార్మింగ్ చేసినట్లయితే ఇంకొకటి ఏంటంటే ప్రెగ్నెంట్ చివరి 2-3 నెలల ప్రెగ్నెన్సీ టైంలో ఐసోలేట్ చేయాలి యానిమల్ని, మిగతా యానిమల్స్లో కలవకుండా, ఎందుకంటే మిగతా యానిమల్స్ పొడిచే అవకాశం ఉంటుంది. సో ఈ యానిమల్ కొంచెం డొసైల్గా ఉంటుంది ఆ టైంలో. సో మిగతా స్టాక్ నుంచి ఐసోలేట్ చేసి వాటిని సపరేట్గా మెయింటైన్ చేసినట్లయితే మనం గమనించుకుంటూ ఉంటే ఏ ప్రాబ్లమ్స్ రాకుండా దాన్ని చూసుకోవచ్చు. దూడల్లో మెయిన్ మనం చూసేది తెల్లపాడు వ్యాధి, బొడ్డు వాపు వ్యాధి, న్యూమోనియా, కీళ్ల వాపు వ్యాధి, ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటాం మనం. ఈ నాలుగు రాకుండా ఉండాలి అంటే జున్ను పాలే జున్ను చాలా ఇంపార్టెంట్. చీడపాడు వ్యాధులు మనం చూస్తూనే ఉంటాం. మనం తెల్లటి లూజ్గా మోషన్స్ ఉంటుంది, ఎక్కువ సార్లు రోజుకి 5-6 సార్లు కూడా మనం ఉంటుంది. ఆ వెనక భాగం పరిశీలించినట్టయితే ఎక్కువ పేడ వస్తుంది, స్మెల్ వస్తుంది అనమాట, దుర్గంధపూరితమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది చీడపాడు వ్యాధి. అది చూడగానే గమనించవచ్చు. ఉదయం సాయంత్రం మనం ముఖ్యంగా పాలు తాగడానికి వచ్చినప్పుడు అది ఆ చీడపాడు వ్యాధి మనకు కనబడుతుంది. ఆ న్యూమోనియా అనేది మనకి ముక్కుల నుంచి చెము గారటం, మనం ఈ ఎంత డొక్కలని ఎగరవేయటం అలా ఉంటుంది, పడిపోయి ఉంటుంది. తర్వాత కీళ్ళ వాపు వ్యాధులు, కీళ్ళు వాస్తూ ఉంటాయి. సో ఇవి మనం చూడగానే గుర్తించవచ్చు. మన రైతుగా ఏం చేయాలంటే ప్రతిరోజు అబ్జర్వ్ చేయాలి దూడని, అది ఆరోగ్యంగా ఉందా లేదా, ఏమైనా సమస్యలు ఉన్నాయని చూసినట్లు ఈజీగానే మనం గుర్తుపట్టవచ్చు. వెంటనే మనం పశు వైద్యుని సంప్రదించి దానికి సంబంధించినటువంటి చికిత్స అందించినట్టయితే, బట్ ఈ prevention is better than cure. మనం రాకుండా ఉండాలంటే జున్నుబాలే. పశువుల్లో పొదుగు వాపు వ్యాధిని గమనిస్తూ ఉన్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే అపరిశుభ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు. పశువుని మనం ఎక్కడైతే షెడ్లో కట్టేస్తామో అక్కడ అపరిశుభ్రమైన వాతావరణం ఉన్నప్పుడు అక్కడ సూక్ష్మక్రిములు భారీ సంఖ్యలో ఎక్కువైపోయి మనకి టీట్స్ ద్వారా లోపలికి ప్రవేశిస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఏం చేయాలంటే మనం షెడ్లో వాతావరణం, షెడ్లో పరిశుభ్రమైన వాతావరణం మనం ప్రతిరోజు దాన్ని క్లీన్ చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఫినాల్ వాటర్ తోటి మనం శుభ్రం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం మనం గమనించాలి, పాలు పిండిన తర్వాత పొదుగు తెరుచుకొని ఉంటుంది, ఛానల్స్ ఓపెన్ అయి ఉంటాయి అన్నమాట. ఈ ఓపెనింగ్ ద్వారా క్రిములు వెళ్తాయి అన్నమాట. పాలు పిండిన తర్వాత కనీసం ఒక గంట సేపు నిలబడి ఉన్నట్టయితే, మనం దాణా అందించినట్టయితే పనుకోకుండా ఉంటుంది. ఎప్పుడైతే పనుకుందో ఈ సన్నుల ద్వారా ఆ సూక్ష్మక్రిములు లోపల ప్రవేశించి పొదుగు వాపు వ్యాధి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే పాలు ఎండిపోయే ముందు సడన్గా పాలు ఆపకూడదు అనమాట. ఒక దీర్ఘకాలిక ఒక 10-15 రోజుల వ్యవధిలో సపోజు పాలు 2 పూటలు తీసే టైంలో ఒక పూటే పాలు తీయాలి ఒక వారం రోజులు. ఆ తర్వాత రోజు మార్చి రోజు పాలు తీయాలి, ఆ తర్వాత 2 రోజులకు ఒకసారి పాలు తీయాలి. ఇలా ఒక 15 రోజుల వ్యవధిలో మనం ఆవు ఎండిపోయేటట్టు చూడాలి. అంతేగాని సడన్గా పాలు ఆపేసామన్నప్పుడు లోపల పాలు మ్యాస్టైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో డ్రైయింగ్ అంటాం, డ్రైయింగ్ ప్రాసెస్ అనేది గ్రాడ్యువల్గా చేయాలి. డ్రై కౌ థెరపీ అంటాం మనం. అంతేకాకుండా ఈనిన తర్వాత పాలు పిండిన తర్వాత మనం పొటాషియం పెర్మాంగనేట్ లోషన్ తోటి కనుక మనం పొదుగుని శుభ్రం చేసినట్టయితే క్రిములు కూడా ఆశించుకుంటూ ఉంటాయి. మరి ఏమాత్రం మార్పు వచ్చినా, పాలలో ఏమాత్రం మార్పు వచ్చినా అశ్రద్ధ చేయకుండా వెంటనే పశు వైద్యుని సంప్రదించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకసారి గ్లాండ్ దెబ్బతిన్నదంటే మనం ఎన్ని మందులు వాడినా తగ్గదు. సో చాలా జాగ్రత్త తీసుకోవాలి ఈ విషయంలో. ప్రతిరోజు అబ్జర్వ్ చేయాలి, శుభ్రమైన వాతావరణంలో పశువుని మెయింటైన్ చేయాలి.
సో ఇవన్నీ పాటించినట్టయితే పొదుగు రాకుండా మనం ఆ పాల దిగుబడి అనేది బ్రీడ్ మీద ఆధారపడి ఉంటుందండి 90%. సో కాబట్టి పశువు ఎంపిక మీద చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పశువు ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్. డైరీ యానిమల్ అంటాం. సో డైరీ యానిమల్ ఎంపిక చేసుకునేటప్పుడు ఈనిన తర్వాత ఒక పశువుని మనం ఎంపిక చేసుకోవాలంటే ఉదయం పాలు, సాయంత్రం పాలు, మరుసటి రోజు ఉదయం పాలు ఎన్ని ఇచ్చింది అనేది 3 పూట్ల మినిమం మిల్క్ ఈల్డ్గా రికార్డ్ చేసి తద్వారా పాడి పశువుని మనం ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకున్నట్టంటే ఎంపిక చాలా 90% మన సక్సెస్ అంతా ఎంపికలోనే ఆధారపడి ఉంది. ఎంపిక చేసుకున్నప్పటికీ సరిపోయేంత పాల దిగుబడి లేనంటే పోషణలో ఏదో యాజమాన్యంలో ప్రాబ్లం ఉంది అని అర్థం అనమాట. ఈ పోషణకు సంబంధించినటువంటి ఆ లోపాన్ని మనం సరిదిద్దుకోవాలి. సో పాల దిగుబడిని అనుసరించి మనం పోషణ అందించాలి. 10 లీటర్ల పాలు ఇచ్చే ఆవుకి ఎంత పోషణ తీసుకోవాలి అనేది పశు వైద్యుని సంప్రదించి ఎంత గ్రాస్ ఇవ్వాలి, ఎంత దాణా ఇవ్వాలి, ఆ దాణాలు ఏ ఏ పాలలో కలుపుకోవాలి. మనం మార్కెట్లో కూడా దాణా దొరుకుతుంది, కానీ మన ఓన్గా కూడా తయారు చేసుకోవచ్చు. మన ఓన్గా తయారు చేయాలంటే 50% జొన్నలు, మొక్కజొన్నలు కానీ, 25% కేకు, ఒక 20-25% బ్రాన్, రైస్ బ్రాను, ఒక మినరల్ మిక్చరు, సాల్ట్ ఇవన్నీ కలుపుకుని మనం ఓన్గా తయారు చేసుకోవచ్చు. క్వాలిటీ దాణా తయారు చేసుకోవచ్చు. సో ఇలాంటి దాణాన్ని కనుక మనం కనీసం 10 లీటర్లు ఇచ్చే ఆవుకి కనీసం 4 కిలోల దాణా కనుక మనం అందించినట్టయితే, మంచి సరిపోయిన పశు గ్రాసాన్ని అందించినట్టయితే పాలు. ఇంకొకటి ఏంటంటే చాలా ఆవులు 3 నెలలకి కొన్ని ఆవులు ఒట్టిపోతుంటాయి. అంటే దానికి కారణం ఏంటి? సరిపోయినంత పోషణ మనం అందించట్లేదు. 3 నెలలకి ఒట్టిపోతాయి. మామూలుగా 300 రోజులు, 250 నుంచి 300 రోజులు పాలు ఇవ్వాలి ఆవు. కానీ కొన్నిసార్లు 3 నెలలకి, 4 నెలలకి, 5 నెలలకి ఒట్టిపోతుంటాయి. అంటే పోషణలో ఏదో ప్రాబ్లం ఉందన్న దాన్ని సరి చేసుకోవాలి. సో ఇవన్నీ పాటించినట్టయితే మనం 9 నుంచి 10 నెలలు పాలిస్తాయి, పాల దిగుబడి పెరుగుద్ది, తర్వాత 3 నెలలకే కట్టుకొస్తాయి, మళ్ళీ ప్రెగ్నెంట్ అవుద్ది, ప్రతి సంవత్సరం దూడ ఇస్తుంది, ప్రతి సంవత్సరం పాలల్లో ఉంటుంది. సో ఒట్టిపోయిన ఆవును ఎక్కువ కాలం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు. మొత్తం మేజర్ మేనేజ్మెంట్ పోషణే అండి. పోషణ యాజమాన్యం, పోషణ యాజమాన్యం, ఈ రెంటికి మించిన ఆల్టర్నేటివ్ లేదు. గేదెలలో నీటితో రెగ్యులర్గా వాష్ చేయొచ్చు, ఆవులకు పెద్ద అంత అవసరం ఉండదు. ఓన్లీ థింగ్ షెడ్డు పరిసరాలు పరిశుభ్రంగా మెయింటైన్ చేసుకోవాలి. గేదెల్లో నీటిలో కొంతకాలం కొంతసేపు మెయింటైన్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఆ నీటిని కూడా మార్చుకుంటూ ఉండాలి మనం రెగ్యులర్గా. బట్ షెడ్లో మెయింటైన్ చేసుకోవచ్చు, సెమీ ఇంటెన్సివ్ సిస్టంలో ఉన్న షెడ్లో మెయింటైన్ చేసుకోవచ్చు. బట్ షెడ్ చుట్టూ చెట్లు మెయింటైన్ పెంచాలి, ఎందుకంటే సన్లైట్ ఎక్కువ వేడిమికి ఎక్స్పోజ్ అయినప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి చెట్టు చుట్టూ సఫిషియెంట్గా షేడ్ ఉంటే చాలా మంచిది. చాలామంది యూత్ డైరీ ఫామ్లోకి ఎంటర్ అవ్వాలని చూసుకుంటున్నారు. సో ముఖ్యంగా 3 విషయాల మీద దృష్టి పెట్టాలండి. పశువుల ఎంపిక, పశువుల యాజమాన్యము పోషణ, పశువుల పునరుత్పత్తి. ఈ 3 విషయాలు దృష్టిలో పెట్టుకొని అన్ని విషయాలు మనం నేర్చుకోకపోవచ్చు, కానీ కొన్ని ప్రాథమిక విషయాలు కనుక మనం నేర్చుకున్నట్లయితే, తెలుసుకున్నట్లయితే పశువుల పెంపకం లాభదాయకంగా మనం చేసుకోవచ్చు.